చైర్మన్ రవికుమార్ గుప్తా గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రింట్ మీడియా చైర్మన్ రవికుమార్ గారు.
సైడ్ నుంచి కాదు, మధ్య నుంచి తీయాలి ఫోటో ఎప్పుడు కూడా.
సైలెంట్గా ఉంటే కొద్దిగా మాటలు మన పక్క వారితో కానీ మాట్లాడుతూ ఉంటే మన సమావేశం అయిన తర్వాత మాట్లాడుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరో దానికి ఇబ్బంది పడవద్దు, ఎందుకంటే పెద్దలందరూ ఉన్నారు, ఏం మాట్లాడతారో వినాలి. మళ్ళీ మనం చెప్పాలి మన జిల్లాలోకి వెళ్ళిన తర్వాత, మండలాల్లోకి వెళ్ళిన తర్వాత. కొద్దిగా సైలెంట్గా ఉంటే సంతోషంగా ఉంటుంది. మహాసభ 9వ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన అధిరథ మహారథులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. స్టేజీని అలంకరించిన పెద్దలు, స్టేజీ ముందర ఉన్న పెద్దలు, మీరు కూడా పెద్దలు, మీ స్టేజీ ముందర ఉన్న మీరు కింద ఉన్నారు, అందుకని ఏం లేదు పదవులు బట్టి. సోదర సోదరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. మరి 9వ కార్యవర్గ సమావేశం ఉండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. వాసవి మాత ఈ చోట పెట్టడం జరిగింది. అంటే ఎక్కడ సమావేశాలు పెట్టినా కొందరికి దూరంగానే ఉంటుంది, కొందరు దగ్గరగానే ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకున్నారు సాధారణంగా చేయాలని మనం కోరుకుందాం. మరి పెనుగొండ సుబ్బారెడ్డి గారికి బిల్డింగ్ కమిటీ చైర్మన్ అయినా, షణ్ముఖం గారికి, పుట్టపర్తి కోన సత్యం గారికి, మన ఎల్లూరు లక్ష్మయ్య గారికి, కొండాడ రామారావు గారికి, పువ్వాడ చంద్రశేఖర్ గారికి, అన్న నీ పేరేంటి మర్చిపోయాను. నాగేశ్వరరావు, బిట్టా రమేష్ గారికి, అలాగే శ్రీరామూర్తి గారికి, రంగరాజు గారికి, మరి మహిళా అధ్యక్షురాలు రజనీ గారికి, కర్మలపూడి శైలజ గారికి, సరోజిని గారు, శబరీష్ యువజన సంఘ అధ్యక్షులు, రెబల్ స్టార్ కుర్రాడు బాగా చేస్తాడండి అటేపు. అలాగే మా కండే రాజేష్ గారు, కృష్ణకాంత్ గారు, మా వెలగ శ్రీరామూర్తి గారికి, కార్పొరేషన్ డైరెక్టర్ బత్తుల మురళి గారికి, కండే కాంతారావు గారికి, చుండూరు ఉమామహేశ్వరరావు గారికి. మరి ఈ రోజున మనం తెలుసు, కొందరు తెలవదు. సమావేశం కూడా లేట్ అయింది కాబట్టి కొద్దిగా లేట్గా ఉంది. నేను టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మహాసభ అధ్యక్షుడు అయ్యాను, మీ అందరికీ తెలుసు. అన్ని జిల్లాలు సుమారు సంవత్సరం పాటు తిరిగి అన్ని జిల్లాల అధ్యక్షుల్ని, అర్బన్ జిల్లా అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. వారితో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. మరి 5-6 సంవత్సరాల క్రితం వారి వయసు సంఘాలు ఎలా ఉన్నాయో, ఇవాళ ఎలా నడుస్తున్నాయో, గ్రామ స్థాయి నుంచి ఆర్యవైశ్య సంఘాలు ఎలా నడుస్తున్నాయో మీ అందరికీ కూడా తెలుసు. ఒకటి ఇద్దరు కాక అందరు జిల్లా అధ్యక్షులు, మండలాధ్యక్షులు కూడా నాకు తెలిసి చాలా చక్కనైన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దానికి చేసిన వారికి, చేయని వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇబ్బంది పడితే పడచ్చు, చేయని వారు, నేను అందుకని ముందే చెప్తున్నా. అలాగే ఇక్కడ రాని వారికి కూడా నా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే పదవి తీసుకున్న తర్వాత ఎవరైనా సరే, నేనే కాదు, దానికి న్యాయం చేయాలని కోరికతో ఉన్న వ్యక్తిని నేను. యాక్చువల్గా నేను జంగారెడ్డిగూడెం ఆర్యవైశ్య సంఘం అంటే పట్టణానికి చెందిన సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. తర్వాత ప్రెసిడెంట్ అయ్యాను. జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను, జిల్లా కోశాధికారిగా ఉన్నాను, జిల్లా ప్రెసిడెంట్గా చేశాను వెస్ట్ గోదావరి, ఉమ్మడి వెస్ట్ గోదావరికి.
తర్వాత ఆర్యవైశ్య మహాసభ ముందుగా EC నెంబర్గా ఉన్నాను, తర్వాత సుబ్బారెడ్డి గారి దాంట్లో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను, ఇప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నాను. ఒక 2 నెలల్లో, నెల సుమారు నెల 15 రోజుల్లో మన పదవి ముగిసిపోతుంది. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. అందరూ కూడా నాకు సహకరించారు. ఏ జిల్లా వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా 2.5 సంవత్సరాలు అయింది. నేను ప్రమాణ స్వీకారం చేసి 2 సంవత్సరాలు అయింది. జనవరి 26 నేను ప్రమాణ స్వీకారం చేసిన మా బోర్డు అంతా. ఇప్పుడు 2 సంవత్సరాలు పూర్తయింది. ఎన్నికయ్యి 2 సంవత్సరాలు అవుతుంది నుంచి మార్చికి. మరి నేను ఏం చేశానన్నది మీ అందరికీ తెలుసు. ఎప్పటికప్పుడు వాట్సాప్లో పెడుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నారు. సభ్యత్వాల గురించి ఎన్నోసార్లు రసీదు పుస్తకాలు ఇచ్చిన వారికి ఫోన్ చేయడం జరిగింది. కొందరు చేయించగలిగారు, కొందరు చేయించలేకపోయారు. ఎందుకంటే మన మార్చితో మన టైం మూసిపోతుంది కాబట్టి పుస్తకాలు అయినా వెనక్కి పంపించేయడం చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం లెక్కలు చెప్పాలి, మళ్ళీ ఆ పుస్తకాల నిమిత్తం రాసిన సభ్యతలు కార్డ్స్ ఇవ్వడం జరగాలి. దయించి ఇంకా పుస్తకాలు ఉన్నాయి, అధ్యక్షుల పేర్లు చెప్పను, ఎందుకంటే ఇబ్బంది పడతారు, నవ్వద్దు, ఇబ్బంది పడతారు కాబట్టి ఇప్పటికైనా సరే నాకు 4-5 రోజుల్లో బుక్స్ అంటే రసీదు పుస్తకాలు నాకు పార్సల్ చేసేయండి. నేను అన్నీ రాయించి ఆ పుస్తకాలు
బుక్స్ ఇవ్వకపోతే డబ్బులు ఇవ్వమన్నారు సార్. బుక్స్ ఇవ్వకపోతే డబ్బులు ఇచ్చేయమన్నారు
విన్నారు కదా, టీజీ వెంకటేష్ గారు, సుబ్బారాయుడు గారు పేమెంట్ తీసుకునే పుస్తకాలు ఇమ్మన్నారు, మీకు తెలియపరుస్తున్నాను.
తప్పు, డబ్బులు ఇవ్వాలి.
నా సమయం ఒక అరగంట పడుతుంది నేను చెప్పాను.
మా టైంలో డబ్బులు తీసుకొని బుక్స్ ఇచ్చాం,
అందరి టైంలో కూడా రూపాయలు తీసుకునే మహాసభలో పుస్తకాలు ఇచ్చడం జరిగింది.
లేకపోతే సిఎస్ఆర్ గారు ఇవ్వాలి.
నేను మీ మీద గౌరవంతో మన తోటి ఆర్యవైశ్యుడి నమ్మకం లేక డబ్బులు ఎందుకు తీసుకోవాలని ఉద్దేశంతో మీకు రసీదు పుస్తకాలు ఇవ్వడం జరిగింది.
సిఎస్ఆర్ గారు లేకపోతే మీరు ఇవ్వాలని చెప్పండి.
సార్ నేను ఇస్తానండి, అక్కడ అందరూ తెలుస్తుంది, నేను చాలాసార్లు చెప్పాను సార్. మరి అన్న చూశారు కదా, గౌరవ అధ్యక్షులు వారు, బిల్డింగ్ కమిటీ చైర్మన్ గారు నన్ను ఇమ్మంటున్నారు. మీకు ఇష్టమైతే నేను ఇచ్చేస్తాను, అభ్యంతరం ఇప్పటికే 1,00,00,000 రూపాయలు అయింది, పాస్ అయిన 50 లక్షలు 40 లక్షలు ఉన్నాయి, ఇవ్వకపోతే పుస్తకాలు. దయించి నేను నవ్వులాటగా చెప్పడం లేదు, రసీదు పుస్తకాలు రాయించినా రాయించకపోయినా నా పుస్తకాలు నాకు పాసం చేయించండి. అన్నీ వారికి మా కోశాధికారి లెక్కలు అప్పచెప్తాను. వారికి కోశాధికారి గారు అలాగే వాట్సాప్ అంటే నాలుగు విషయాలు చెప్పాలి నేను, ఎందుకంటే వాళ్ళు జరుగుతున్న పరిణామం చూస్తుంటే చాలా బాధగా ఉంది. మీరు ఏమనుకుంటుందని నాకు అభ్యంతరం లేదు. పెట్టుబడి లేని వ్యాపారం వాట్సాప్, ఫేస్బుక్. అది అవునా కాదా, వీడు పని చేయగలడా లేదా అని చూసుకోకుండా వాట్సాప్లో.